Hi friends, welcome to Venky's Home Garden. మీ లక్ష్మి. ఈరోజైతే ఇవి లిల్లీ పూలండి, రజనీగంధ అని అంటాం కదండి. అలానే ఇవి సింగిల్ పెటల్ అండి, డబుల్ పెటల్స్ కూడా ఉంటున్నాయి. మన దగ్గర అయితే సింగిల్ పెటల్ ఉంది. చాలా చిన్న కుండీలో చాలా ఈజీగా అయితే మనం పెంచుకోవచ్చండి. అది ఎలాగనేది అయితే మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఈ మొక్క అయితే నేను చాలా చిన్న దుంపండి, ఒక దుంప తెచ్చిపెట్టానండి. ఆ దుంపకి చాలా వరకు అసలు పాట్లు కూడా మార్చలేదండి నేను. ఆ చిన్న పాట్లో అయితే చూసారా ఎన్ని ఫ్లవర్స్ అయితే వస్తున్నాయో. వీటి వాసన అయితే చాలా బాగుంటుందండి. లిల్లీ లిల్లీ మొక్క ఫ్లవర్స్ అయితే మనకి తెలుసు కదండి చాలా వరకుని. బయట అయితే మనం షాపుల్లో అది చూస్తూ ఉంటాము. ఇంట్లో ఎలా పెంచుకోవాలని అయితే కొందరికి కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుందండి. ఇది దుంప ఉంటుందండి, దీనికి మనకి బల్బు టైపు చిన్న దుంప అయితే ఉంటుంది. ఆ దుంప తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా అయితే మనం లిల్లీ మొక్కని పెంచుకోవచ్చండి. మామూలు మన సాయిల్లోనే ఇవి వర్షాకాలం వచ్చేటప్పటికి బాగా పూస్తాయండి. బడ్స్ అయితే స్టార్ట్ అయ్యి చిన్న చిన్న కుండీలో కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చు ఈ లిల్లీ మొక్కనైతేను. పెద్దది ఇచ్చామనుకోండి ఇంకా ఎక్కువ పూలైతే వస్తాయి. నేనైతే చిన్న కుండీలోనే మార్చుదామని మార్చకుండా ఉంచేసానండి. కానీ చాలా బాగా వస్తున్నాయి చూసారా. స్టార్టింగ్ అయితే చాలా చిన్నగా వస్తాయండి, మనం గమనించుకోవాలి. ఈ విధంగా చూసారా, చిన్నగా అయితేను ఇలా వస్తూ ఉంటాయండి బడ్స్ అయితేనే. కొంచెం ఎదిగిన తర్వాత అయితే మనకి బాగా తెలుస్తుంది. ఈ విధంగా అయితే మనం గమనించినట్లయితే బాగా వస్తూ ఉంటాయి. ఇది బాగా అడవిలాగా అయితే అయిపోతుందండి. మొక్క ఒకటి పెడితే చాలు చుట్టూరు దుంపలు అయితే ఎక్కువ వచ్చేస్తాయి. మనం మళ్ళీ ఈ దుంపల్ని మళ్ళీ స్టోర్ చేసుకోవచ్చండి చాలా ఈజీగాను. ఈ ఫ్లవరింగ్స్ అన్నీ అయిపోయిన తర్వాత, సీజన్ అయిపోయిన తర్వాత అయితే మనం చక్కగా దుంపలు తీసేస్తే మనం స్టోర్ చేసుకోవచ్చు. బలంగా ఉన్న దుంపలు పెట్టుకున్నాం అనుకోండి చాలా బాగా అయితే పువ్వులు వస్తాయి. కానీ వేరే మొక్కలతో అయితే మనం ఈ లిల్లీ మొక్కను కలిపి పెట్టకూడదండి. ఎందుకంటే ఇది అల్లుకుంటూ వెళ్ళిపోతుందండి. మన టేబుల్ రోజెస్ ఎలాగ చుట్టూ అల్లుకుంటూ వెళ్ళిపోతుందో అలా ఇది వేరే మొక్కలను అయితే ఏం పెరగనివ్వదు. చుట్టూరును దుంపలు ఎక్కువ స్ప్రెడ్ అయిపోతాయండి. స్ప్రెడ్ అయిపోయి మనకి వేరే మొక్కనైతే ఉంచని ఉండనివ్వవు. వీటిని సెపరేట్ కుండీల్లోనే సెపరేట్ సెపరేట్గానే పెట్టుకోవాలి మనం. ఎన్ని కావాల్సి అన్నీ. ఒక్కసారి మనం ఒక బల్బు తెచ్చి పెట్టామనుకోండి, అవి మల్టిపుల్ అయ్యి మనకి ఎక్కువ పూలు అయితే వస్తాయి. వేరే వేరే కుండీల్లో అయితే మనం పెట్టుకోవచ్చండి. నేనైతే నార్మల్ సాయిల్లోనే పెట్టేశానండి.
వీటికి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అవి ఎప్పుడు ప్రతి మొక్కకి ఇచ్చేటట్టుగానే దీనికి కూడా ఇస్తూ వస్తానండి. అంతే, ఎక్కువ మెయింటెనెన్స్ అయితే ఏమి లేదు. అలాగని పెస్ట్ కూడా ఏం పెద్దగా ఉండదండి ఈ మొక్కకైతేనే. మనం చాలా ఈజీగా అయితే మనం టెర్రస్ మీద పెంచుకోవచ్చు. చిన్న చిన్న కుండీల్లో కూడా ఒక్కొక్క దుంప పెట్టుకున్నా కానీ లిల్లీ మొక్కను పెంచాలనే కోరిక అయితే మనకి చాలా బాగా అయితే నెరవేరుతుందండి. ఇదండి మన లిల్లీ మొక్క. చూసారు కదా, చాలా సింపుల్గా అయితే పెంచేసుకోవచ్చు బల్బులతోని. నెక్స్ట్ ఇయర్ కూడా మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. చూసారా ఎన్నెన్ని ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి కుండీని బట్టి కూడాను. చిన్నదైనా సరే టెర్రస్ మీద ల్యాండ్లో వేస్తే ఇంక మనం చెప్పక్కర్లేదు, మొత్తం లిల్లీ మొక్కలు అయితే స్ప్రెడ్ అయిపోతాయి. చాలా మంచి వాసన అయితే వస్తుందండి ఈ లిల్లీ మొక్కకైతేను. టెర్రస్ మీద అయితే చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. ఫస్ట్ టైం పెంచే వాళ్ళైనా సరే చాలా సింపుల్గా అయితే మనం పెంచుకోవచ్చు. లిల్లీ మొక్కని చిన్న కుండీలో కూడా పెట్టి పెంచుకోవచ్చండి. ఇవి సింగిల్ పెటల్స్ ఉంటాయి, డబల్ పెటల్స్ ఉంటాయండి. కలర్ కూడా పింక్ కలర్లో కూడా ఉంటాయండి ఇవి. ఇవి మనం ఇవి పూసి విరబూసినప్పుడు అయితే మనకి మంచి స్మెల్ అయితే వస్తుంది టెర్రస్ మీదకి రాగానే. చాలా బాగుంటుందండి లిల్లీ ఫ్లవర్స్ అయితేనే. ఇదండి మన లిల్లీ ప్లాంట్ అయితేను. చాలా చిన్న కుండీలో చాలా ఈజీగా అయితే మనం పెంచవచ్చు. ఇప్పటి వరకు పెంచలేని వాళ్ళు కూడా చాలా ఈజీగా అయితే పెంచుకోవచ్చండి. చూసారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.